GTV Bhakti ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలి. నేడు మనం చంద్రగ్రహణ అనంతరము కూడా యజ్ఞోపవీత ధారణ చేసుకునే వాళ్ళందరూ కూడా ఏ విధంగా యజ్ఞోపవీత ధారణ చేయాలన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇది తెలిసిన వాళ్ళకు కాదు, తెలియని వాళ్ళకు మాత్రమే. అందరూ కూడా ముఖ్యంగా చెబుతున్నాం వినండి. ఇది తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి మాత్రమే ఈ విధంగా మేము చెప్పడం జరుగుతుంది. ముందుగా యజ్ఞోపవీతాన్ని తీసి మనం ఈ విధంగా పెట్టుకొని ఇట్లా వీటికి బ్రహ్మముళ్ళకు చూశారు కదా, ఈ విధంగా బొట్లు పెట్టాలి. ఐదు బొట్లు మనం యజ్ఞోపవీతానికి పెట్టిన మీద సంకల్పం చేసుకోవాలి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆచమనం చేయాలి. అజన్యాకేశవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణుం మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రధీయమణ అనిరుద్ధ పురుషోత్తమ దోక్షజానారసింహ అచ్యుత జనార్దన హరియే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ వాసుదేవ బ్రహ్మణే నమః. ఈ వీడియోని మేము లైవ్ కెమెరా మొబైల్లో ఉన్న ముందర కెమెరా నుంచి షూట్ చేయడం జరుగుతుంది. అందుకే మీకు తిరగా మరగాగా కనబడుతుంది. మీరు చక్కగా కూర్చొని కుడి చేతితో ఆచమనం చేసి హస్త ప్రక్షాళన చేసుకుని ఇరవై నాలుగు నామాలు చెప్పుకుని అటు పిమ్మట అక్షతలు కానీ చేతిలో నీళ్లను కానీ ఈ విధంగా తీసుకుని ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శాంబగురువేన బ్రహ్మకర్మ సమారభే అన్న మంత్రంతో వాసన చూసి ఎడమ చేతి వైపు వేసుకోవాలి. ప్రాణాయామం చేయండి. మమ అనుకోండి. యజమాన మమ పాత్ర సమస్త ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాగ్నేయ ప్రవర్తమాన సత్య బ్రహ్మణః ద్వితీయ ప్రాప్తే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలిగే ప్రథమ పాదే జంబోద్వీపే భరతవర్ష భరతఖండే అశ్వినర్తమాన వ్యవహారిక చాంద్రమాణే ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే బహుళపక్షే పాఠ్యమ్యాం వాసరః ఇందువాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణగణ విశేషాయాం శుభేదో. శ్రీమాన్ మీ గోత్రము పేరు చెప్పుకోండి. శ్రీవత్స గోత్రస్య ఉచ్చి గురునాథ శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతః వివాహమైన వారైతే ధర్మపత్ని సమేత అనుకోండి. సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషాదిత్యర్థం చంద్రగ్రహణ అశౌచన దోష పరిహారార్థమని సంకల్పం చెప్పుకుని నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే అనే సంకల్పంతో నీటిని ధారపోయండి. మరలా ఆచమనం చేయండి. గోవిందాయ నమః. విష్ణుం మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రధ్యమణ అనిరుద్ధ పురుషోత్తమదోక్షజా నారసింహ అచ్యుత జనాథ హరియే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ వాసుదేవ నమః. అధ్యపూర్వోక్త ఏవం గుణగణ విశిష్టాయాం శుభదో శ్రీమాన్ గోత్ర గోత్రము పేరు చెప్పుకోండి. వివాహం అయిన వారైతే ధర్మపత్ని సమేతోహం అని చెప్పుకోండి. ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రౌత స్మార్త నిత్య కర్మానుష్ఠాన యోగ్యతా ప్రసిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని వివాహమైన వారైతే ఐదు ముళ్ళను ఏర్పాటు చేసుకోండి. కాని వారైతే ఒక ముడినే తీసుకోండి. ఈ విధంగా చూడండి, చక్కగా చూపిస్తున్నాను. లైవ్ చూడని వాళ్ళకి ఎవరికైనా సరే మన ఛానల్లో వీడియో కూడా మీకు అందించడం జరుగుతుంది. దాని ప్రకారంగా కూడా మీరు యజ్ఞోపవీతాన్ని మార్చుకోవచ్చు. చక్కగా కొంచెం సమయం పట్టినా పర్వాలే, జాగ్రత్తగా యజ్ఞోపవీతాన్ని తీయండి. తీసి అటు పిమ్మట కొండి ఈ విధంగా యజ్ఞోపవీతాన్ని మనం చూసుకోండి. ఇది పురి యజ్ఞోపవీతం కొంచెం పురి పడుతూ ఉంటుంది. తీసుకున్న పిమ్మట బ్రహ్మముడిని ఇలాగా పైకి ఎత్తుకోవాలి. చూడండి, నేను చెప్తున్నాను చూడండి. బ్రహ్మముడిని ఇలా పైకి ఉంచి ఎడమ చేయి పైకి పెట్టి కుడి చేయి పంచపాత్రం మీద ఉంచి చెప్పుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్ యస్సహజం పురస్తాత్ ఆయుష్య అగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః అనే మంత్రంతో యజ్ఞోపవీతాన్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా వేసుకుని ఈ బ్రహ్మముడిని చూడండి ఈ విధంగా ఉంచుకోండి. తర్వాత మరలా చెబుతాను ఏం చేయాలన్నది మరలా సంకల్పించండి. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. శంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమదోక్షజా నారసింహ చతుర్జనాథ హరిగే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ వాసుదేవ బ్రహ్మణే నమః. వివాహమైన వారైతే ఈ విధంగా ఒకటి తర్వాత రెండు ముళ్ళు తర్వాత రెండు ముళ్ళు చొప్పున వేసుకోవాలి. ఉపనయన సంస్కారం అయిన వాళ్ళు మాత్రం ఒక యజ్ఞోపవీతం వేసుకునేటప్పుడే ఒక ముడి వేసుకునేటప్పుడే మూడు మార్లు యజ్ఞోపవీత మంత్రాన్ని చెప్పుకొని యజ్ఞోపవీతాన్ని వేయాలి. వివాహం అయిన వారు మాత్రం ఒక ముడి తర్వాత రెండు ముళ్ళు తర్వాత రెండు ముళ్ళు వేసుకోవాలి. సంకల్పం చెప్పుకోండి. అధ్యపూర్వోక్త ఏవం గుణగణ విశిష్టాయాం శుభేదో శ్రీమాన్ గోత్రము పేరు చెప్పుకోండి. శ్రీవత్స గోత్రస్య బుచ్చిగురునాథ శర్మనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం మమ అనుకుని ద్విచత్వ అధికార యోగ్యతా ఫలసిద్ధ్యర్థం వినండి, ద్విచత్వ అధికార యోగ్యత ఫలసిద్ధ్యర్థం ద్వితీయ తృతీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని మరలా రెండు ముళ్ళను తీసుకోవాలి. ఈ విధంగా చక్కగా రెండు ముళ్ళను తీసుకుని మరలా ఇందాక చెప్పిన విధంగానే మరలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఎడమ చేయి పైకి కుడి చేయ పంచపాత్ర మీద ఉంచాలి. యజ్ఞోపవీత మంత్రాన్ని చెప్పుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్ యస్సహజం పురస్తాత్ ఆయుష్య అగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః అన్న మంత్రం చెప్పుకొని యజ్ఞోపవీత ధారణ మరలా చేసి ఇందాక ఫస్ట్ యజ్ఞోపవీతం ఏదైతే మనం ఒంటిముడి వేసామో ఆ బ్రహ్మముడికి ఈ రెండు బ్రహ్మములను కూడా ఈ విధంగా కలిపి ఒకే విధంగా మనం ఉంచుకోవాలి. చూసారు కదా, ఇంకా ఒకే ముడి మనం ఉంచుకోవాలి ఈ విధంగా. మరలా సంకల్పించుకోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర శ్రీకేశ పద్మనాభ దామోదరాగ్ర మహాశంకర్ష వాసుదేవ ప్రద్యుమ్న నిత్య పురుషోత్తమదోక్షజ నారసింహ నాథ హరియే శ్రీకృష్ణ నమః శ్రీకృష్ణ వాసుదేవ పరబ్రహ్మణే నమో నమః. అద్య పూర్వోక్త ఏవం గుణగణ విశిష్టాయాం శుభేదో శ్రీమాన్ గోత్రః. గోత్రము పేరు చెప్పుకోండి. అన్య వినియోగార్థము అని సంకల్పించుకుని చతుర్థ పంచమ యజ్ఞోపవేత ధారణం కరిష్యే అని నీటిని ధారపోసి మరలా రెండు ముళ్ళు ఉంటాయి మనకి. ఈ విధంగా చూశారు కదా, రెండు ముళ్ళు మళ్ళీ మనకి ఉంటాయి. మళ్ళీ దాన్ని ఇందాక చెప్పిన విధంగా ఎడమ చేయి పైకి కుడి చేయి ఇలా కిందకి పంచపాత్ర మీద పెట్టుకుని మరలా గాయత్రి మంత్రం యజ్ఞోపవీత మంత్రాన్ని చెప్పుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యవక్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ మంత్రం చెప్పుకొని యజ్ఞోపవీత ధారణ చేయాలి. మళ్ళా ఈ బ్రహ్మముళ్ళను కూడా అదేవిధంగా ఇందాకలు పెట్టిన బ్రహ్మముళ్ళ దగ్గరే ఇవి కూడా ఉంచుకొని ఈ విధంగా ఐదు ముళ్ళను ఒకే దగ్గర తెచ్చుకోండి. ఈ విధంగా చూశారు కదా, నేను తెచ్చుకున్నాను. ఐదు ముళ్ళను ఒకే దగ్గర తీసుకురండి. చూడండి, చుక్కులు పడుతూ ఉంటే జాగ్రత్తగా చూసుకుని మీరు తెచ్చుకోవాలి. మరి పాద యజ్ఞోపవీతం ఇలా ఈ విధంగా చిక్కుపోతుంది, ఒకసారి చూసుకోండి జాగ్రత్తగా. యజ్ఞోపవీత ధారణ చాలా జాగ్రత్తగా ఆచరించాలి మనం.
ఇప్పుడు మరలా సంకల్పించుకోండి, సంకల్పం చేసుకోండి. హస్తం ప్రక్షాళయ గోవింద విష్ణు మసూత్ర త్రివిక్రమణ శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర మహాకృష్ణ వాసుదేవ ప్రయత్నయమున పురుషోత్తమదోక్షజాల నరసింహ జన ఉపేంద్ర హరిగే శ్రీకృష్ణ మహాశ్రీకృష్ణ పూర్వోక్త ఏవం గురగర విశిష్టాయాం శుభదిదో శ్రీమాన్ గోత్రము పేరు చెప్పుకోండి. నూతన యజ్ఞోపవేత ధారణ సమయే యథాశక్తి గాయత్రి మహామంత్ర జపం కరిష్యే అని సంకల్పించుకున్న పిమ్మట పదకొండు గాయత్రి, ఇరవై ఒక్క గాయత్రి, యాభై నాలుగు గాయత్రి లేదా నూట ఎనిమిది గాయత్రి మంత్ర జపం అన్నది చేయవచ్చును. మీ మీ సమయాలు బట్టి జపాన్ని ఆచరించండి. జపం ఆచరించినప్పుడు చూడండి, ఈ బ్రహ్మముళ్ళను అలాగే పాత యజ్ఞోపవేదానికి ఉన్న బ్రహ్మముళ్ళను సరి సమానంగా చేసుకుని ఇలా కుడి చేతి బొటన వేలుకు చుట్టుకుని గాయత్రి జపాన్ని ఆచరించాలి. ఈ విధంగా గాయత్రి చేసుకుని నీటిని ధారపోయాలి. గాయత్రి జపేన తత్సత్ బ్రహ్మార్పణమస్తు. ఇప్పుడు పాత యజ్ఞోపవీతాన్ని తీసుకోవాలి. చూడండి, చక్కగా పాత యజ్ఞోపవీతాన్ని నేను చాలా జాగ్రత్తగా ముందు విడి విడి చేసుకోవాలి. చెప్పుకోండి. జీర్ణోపవీతం ఇతి జీర్ణవంతం వేదాంత వేద్యం పరబ్రహ్మస్వరూపం జీర్ణోపవీతం విసృజామి తేజః. మరలా చెబుతున్నాను చూడండి. జీర్ణోపవీతం ఇతి జీర్ణవంతం వేదాంత వేద్యం పరబ్రహ్మస్వరూపం జీర్ణోపవీతం విసృజామి తేజః అన్న ఈ మంత్రంతో ఇవ్వండి. ఈ విధంగా చేసుకుని చూడండి, నేను చుడుతున్నాను చూడండి. ఈ విధంగాను తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి మాత్రమే చెబుతున్నాను. ఈ విధంగా వేసుకుని ఇలా దీన్ని
వీడియో తీసావేంటి?
చూశారు కదా,
అవి చెట్టు పువ్వులు లేవు, చెత్త అప్పుడే కోసేసారు.
ఈ విధంగా మనం యజ్ఞోపవీతాన్ని ఇలా మెడలో వేసుకుని తర్వాత చూడండి, పాదాలకు తగలకుండా చాలా జాగ్రత్తగా కింద నుంచి తీయాలి.
చెప్పాను కదా మరి కోసిస్తారు.
అందరూ గమనించుకోండి, జాగ్రత్తగా ఇలా పాదాలకు తగలకూడదు. తగలకుండా చాలా జాగ్రత్తగా తీసుకుని యజ్ఞోపవీతాన్ని నమస్కరించుకోవాలి.
మమ శరీరే ఆరోగ్యతాఫల సిద్ధిరస్తు అని మనం స్మరించుకుని ఈ యజ్ఞోపవీతాన్ని అయితే ఇంటిపైన కానీ అదే పచ్చని చెట్టు మీద అయినా సరే ఈ యజ్ఞోపవీతాన్ని వేసేసి సూర్యనారాయణకి నమస్కరించుకోండి. మీ అందరికీ తెలియజేయడానికి నేను ప్రాతకాలాన్నే యజ్ఞోపవీతం మార్చుకోవడం జరిగింది. కనుక మీరందరూ కూడా ఈ విధంగా యజ్ఞోపవీతాన్ని మార్చండి. చాలా గ్రామాల్లో, చాలా రాష్ట్రాల్లో యందు అర్చకులు కానీ పురోహితులు కానీ మనకి అవకాశం, వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి అటువంటి సమయాల యందు ఈ యజ్ఞోపవీతం ఎలా మార్చాలి అన్న విధానం తెలుసుకుని మీకు ఎప్పుడెప్పుడైతే యజ్ఞోపవీతం మార్చాల్సిన ఆవశ్యకత కలుగుతుందో అప్పుడు ఈ విధంగా యజ్ఞోపవీతాన్ని మార్చండి. బ్రహ్మచారులైతే ఒంటి ముడి వేసుకునేటప్పుడే మూడు మార్లు గాయత్రి చెప్పుకుని, మూడు మార్లు యజ్ఞోపవీత మంత్రాన్ని చెప్పుకుని, యజ్ఞోపవీత ధారణ చేసిన పిమ్మట సంకల్పించుకుని గాయత్రి జపాన్ని ఆచరించి పాత యజ్ఞోపవీతాన్ని యజ్ఞోపవీత విసర్జన మంత్రాన్ని ఒక్కొక్క గురువు గారు ఒక్కొక్క విధంగా చెబుతారు. మా గురువులు మాకు చెప్పిన విధంగా మీకు మేము తెలియజేయడం జరిగింది. ఇంకా యజ్ఞోపవీతం విసర్జించే మంత్రాలు రెండు మూడు రకాలుగా మనకి ధర్మశాస్త్రం చెప్పడం జరిగింది. మనకు తెలిసిన మా గురువులు ఇచ్చిన మాకు విద్యతో మాకు ఏ విధంగా అయితే తెలిసిన విధంగా మీ అందరికీ మేము తెలియజేయడం జరిగింది.
నీకు లైట్ వేసావా? ఇక్కడ లైట్ వేసినట్టు కనిపించింది.
స్వస్తి. అందరూ ఈ విధంగా చక్కగా యజ్ఞోపవీతాన్ని మార్చుకోండి.
ఆ చెట్టు అక్కడ దొరికాయి
ఆ గాయత్రి అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు.
కవర్ పట్టుకుని పోయి.
స్వస్తి. ఇప్పుడు యజ్ఞోపవీతాన్ని మనం చక్కగా పచ్చని చెట్టు మీద ఇప్పుడు వేయడం జరుగుతుంది. చూడండి, చక్కగా ఇక్కడ పచ్చని చెట్టు మాకుంది. చక్కగా మేము చెట్టు మీద వేసేస్తున్నాం చూడండి. ఇలాగా ఈ విధంగా పచ్చని చెట్టు మీద మనం యజ్ఞోపవీతాన్ని వేసేసాము. మాకు తులసి కోట్ల మూమే ఓ తులసి కోట్ల ఈ విధంగా అదేవిధంగా అంటే నేటి గడిచిన నేను చంద్రగ్రహణము మనకి రాశి జాతకులకి మాత్రమే ఈ గ్రహణం అన్నది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు చంద్రగ్రహణ శాంతిని ఆచరించండి. ఆచరించి ఆ దోషాన్ని తొలగించుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు. స్వస్తి. మిత్రులారా, మరి చక్కని వీడియోతో మీ ముందు రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ ఇదివరకు నిత్యగోచార నిత్య పంచాంగాది ఆ వీడియోస్ అందించే వాళ్ళము ఈ మధ్య అందించలేకపోతున్నాం. మరి ప్రారంభించే ఆలోచనలో ఉన్నాం. ఎవరికైనా దాని గురించి తెలిస్తే ఒకసారి చూడండి, మన ఛానల్లోకి వెళ్ళండి, ఛానల్ని వీక్షించండి. Like, share and subscribe G T V Bhakti YouTube channel.